మిత్రులందరికీ శుభోదయం. భారతదేశంలో ఒకప్పుడు మహాత్ముడి ఆయుధం సహాయ నిరాకరణం, భారతీయుల్ని నిరాయుధుల్ని చేసే రౌలత్ చట్టం, జలియన్ వాలాబాగ్ మారణకాండ, ఖిలాఫత్ నేపథ్యంలో భారతదేశానికి ఒక్క ఏడాదిలోపు స్వాతంత్రం వస్తుందనే హామీతో మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టులో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. బ్రిటిష్ ప్రభుత్వం ప్రతిపాదించిన బిరుదులు, పదవులను త్యాజించడం, స్థానిక సంస్థల సభ్యత్వాన్ని వదులుకోవడం, ఎన్నికలను బహిష్కరించడం, ప్రభుత్వ విధుల నుంచి విరమించుకోవడం, న్యాయస్థానాలు, ప్రభుత్వ విద్యాలయాలు, కళాశాలలను విదేశీ వస్త్రాలు, సరుకులను బహిష్కరించడం, స్వదేశీ వస్త్రాలు ప్రత్యేకించి ఖద్దరును ధరించాలని గాంధీజీ పిలుపునిచ్చాడు. గాంధీజీ బ్రిటిష్ వారు ప్రతిపాదించిన బిరుదులను పరిత్యాజించడంతో సహాయ నిరాకరణ ఉద్యమం మొదలైంది. మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్ తదితర నాయకులు తమ లాభదాయకమైన న్యాయవాద వృత్తిని పరిత్యాజించారు. విద్యార్థులు బ్రిటిష్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలను వదిలిపెట్టారు. ఇలాంటి వారి కోసం జాతీయ పాఠశాలలను స్థాపించారు. చట్టసభలకు ఎన్నికలైన వాళ్ళు తమ సభ్యత్వాలకు రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికలలో ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా పాల్గొనలేదు. దేశమంతా సహాయ నిరాకరణ ఉద్యమ ప్రభావం కనిపిస్తుండటంతో ప్రభుత్వం అణిచివేత చర్యలు చేపట్టింది. గాంధీజీ మినహా మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్, సుభాష్ చంద్రబోస్ తదితర జాతీయ నాయకులను జైళ్లకు తరలించారు. కాంగ్రెస్ పార్టీ మీద నిషేధం విధించింది. ఈ క్రమంలో దేశమంతటికీ స్వదేశీ సందేశం వ్యాపించింది. దేశంలోని చాలా ఇండ్లలో చెరకాలతో ఖద్దరు వడకడం, ఖద్దరు ధారణ మామూలు విషయంగా మారిపోయింది. కొన్ని ప్రాంతాల్లో విదేశీ వస్త్రాలను దహనం చేశారు. ఇంత ఉధృతంగా సాగుతున్న సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి చౌరీ చౌరా సంఘటనతో ఒక్కసారిగా నిలిచిపోయింది. ఆ వెంటనే మార్చి పదవ తేదీ నాడు బ్రిటిష్ ప్రభుత్వం గాంధీజీని అరెస్టు చేసింది.
రైతులు, కార్మికులు, విద్యార్థులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు, మహిళలు ఇలా ప్రతి ఒక్కరూ పాల్గొన్న నిజమైన తొలి ప్రజా పోరాటం సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ ఉద్యమంతో భారతదేశం మారుమూల ప్రాంతాలకు కూడా జాతీయోద్యమం వ్యాపించింది.